लोकल का सिग्नल नंबर थ्री इज हटेड एट पोर्ट्स ऑफ़ आंध्र प्रदेश फ्रॉम कलिंगपट्टनम टू कृष्णपटम మీకు ఎంతవరకు ఉన్న బులెటిన్ ప్రకారం ఇచ్చేస్తాను అన్ని లేటెస్ట్ వస్తాయి వాళ్ళకి ఇస్తాను నాకు భోజనం చేయాలి మీకు लोकल सिग्नल नंबर थ्री इज हटेड एट ऑल पोर्ट्स ऑफ़ आल्स प्रदेश कलिंगपट्टनम टू कृष्णपट्टनम। మీకు ఎంతవరకు ఇచ్చేస్తాను మళ్ళీ లేటెస్ట్ వస్తాయి వాళ్ళకి ఇస్తాను నాకు భోజనం కూడా చేయాలి అల్రెడీ రెడీ కౌన్సిల్ అల్్రెడీ లోకల్ కస్టనరీ సిగ్నల్ నంబర్ 3 ఇస్ హోయిస్టెడ్ అట్ ఆల్ పోర్ట్స్ ఆఫ్ కోస్టలైన్ అబరేట్ ఫ్రమ్ కళింగపట్నం టు కృష్ణపట్నం